హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను సొరకాయతో పులుసు చేశానండి. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది. చూసారా ఎంత బాగుందో, టేస్ట్ కూడా మస్తు ఉంటుందండి. మా ఊర్లో అయితే దీన్ని చింతనీళ్ళు అంటారు, మరి మీ ఊర్లో ఏమంటారు కామెంట్ చేసేయండి. మరి ప్రాసెస్ చూసేయండి, చాలా ఈజీ అండి. ఫస్ట్ ఇలాంటి ఒక గిన్నె తీసుకొని ఒక మూడు గుప్పెట్ల పప్పు వేసుకొని కడిగి వాటర్ వేసుకొని ఉడికించుకోవాలండి. చూడండి, నేనైతే ఒక రెండు గ్లాసులు వాటర్ వేసాను మూడు మూడు గుప్పెట్ల పప్పుకి. ఇప్పుడు మనం ఈలోపు సొరకాయ కట్ చేసుకుందామండి. సొరకాయ అయితే ఇలా కట్ చేసుకోవాలండి. మరి దీని లోపల గింజలు తీసేయాలండి, ఎందుకంటే మనం సాంబార్ కాదు కదా చేస్తున్నది, పులుసు కాబట్టి మనం ఇవన్నీ తీసేయాలి. గింజలు తీస్తేనే బాగుంటుందని. ఇప్పుడు ఈ సొరకాయ ఇలా ఇలాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని చూడండి, ఇలా పైన పైన విత్తనాలు మొత్తం తీసేయాలి. అప్పుడే మనము తాలింపు పెట్టుకోవడానికి బాగుంటుంది. మేమైతే దీన్ని తాలింపు అంటాం, సొరకాయ తాలింపు అని. దీంతో చేసేదాన్ని చాలా బాగుంటుంది. చూసారా, ఇలా ఇలా తీసేయాలి గింజలు మొత్తం. ఇప్పుడు దీన్ని మొత్తం సొరకాయ ఇంత అయిందండి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న పీసులు చేసుకుంటాను. చూడండి, ఇలా చేసుకున్న తర్వాత మనం ఈలోపు పప్పు ఉడికిందో లేదో చూసుకొని సగం పప్పు ఉడికిన తర్వాత సొరకాయ వేసుకోవాలి. మొత్తం పప్పు ఉడికిన తర్వాత వేస్తే పప్పు మొత్తం స్మాష్ అయిపోతుంది, అప్పుడు మనకు సాంబార్ అవుతుందండి. అందుకనేసి ఆపు ఉడికిన తర్వాత మనం సొరకాయ వేసుకొని ఇప్పుడే సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ అయితే నేను ఒక టూ స్పూన్స్ వేసాను. ఈ క్వాలిటీకి టూ స్పూన్స్ సరిపోతుంది. ఇప్పుడు దీనికి మనం మూత పెట్టేసుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలండి. మనం ఈ గ్యాప్లో ఉల్లిపాయ, వెల్లుల్లి, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలండి. చూసారా, ఎంత టైం కూడా బాగా సేవ్ అవుతుందండి. నేనైతే ఉల్లిపాయలు ఈ సైజులో కట్ చేసుకున్నానండి, ఎందుకంటే మనకు పోపుకే కావాల్సి ఉంది అందుకని. ఇప్పుడు చూస్తే సొరకాయ ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక స్టైనర్లో తీసుకుని ఉందామండి. స్టైనర్ ఏం అవసరం లేదండి, మన ఇంట్లో జల్లు గిన్నెలు ఉంటాయి కదా, వాటితో కూడా తీసుకోవచ్చు. కాకపోతే మనం ఈ వాటర్ పడేయకుండా పెట్టుకోవాలంతే. మనం దీంట్లోనే పులుసు చేస్తాము. ఇప్పుడు మనం పులుసుకి కొద్దిగా సొరకాయ పప్పు తీసుకొని వెల్లుల్లి మాత్రం వేసుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా మిరియాలు, కొద్దిగా చింతపండు, ఒక టమాటో కట్ చేసి వేసుకోవాలండి. కారం పొడి మన ఇష్టం అండి, వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారా, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం సొరకాయ ఉడకబెట్టుకున్న వాటర్ ఉంది కదా, దానిలోకి వేసి కలిపేసుకోవాలండి. దీన్నే పులుసు అంటారు. దీనికి పోపు పెట్టేసుకుంటే సరిపోతుందండి, చాలా బాగుంటుంది. అసలు రసంలాగే ఉంటుంది. చూసారా ఎంత బాగుందో. మేము దీన్నే చింతనీళ్ళు అంటాము. ఇప్పుడు దీనికి దీనికి కాదండి, ఫస్ట్ సొరకాయకి నేను తాలింపు పెట్టుకుంటున్నాను. సొరకాయ పెట్ ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు వేసి కొద్దిగా ఉల్లిపాయలు వేసి వేగనివ్వాలండి. ఎండుమిరపకాయలు కాకపోయినా పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఎండుమిరపకాయలు బాగుంటాయండి. ఇప్పుడు అవి వేగిన తర్వాత కరివేపాకు కొద్దిగా వేసి కలుపుకొని వేగిన తర్వాత ఇప్పుడు మనం సొరకాయ వేసేసి కలుపుకోవాలండి. ఇప్పుడు నేను ఇందులోకి పల్లి పొడి వేస్తున్నానండి. పల్లి పొడి మన ఆప్షన్ అండి, కాకపోతే పల్లి పొడి వేస్తేనే దీంట్లో బాగుంటుందండి. ఇప్పుడు ఇది అయిపోయిందండి, ఉత్తనే తినేయచ్చండి, అంత బాగుంటుంది. ఇప్పుడు మనం పులుసుకి పోపు పెట్టుకుందాము. ఇలాంటి ఒక గిన్నె తీసుకొని ఆయిల్ నేనైతే టూ స్పూన్స్ వేస్తున్నానండి. టూ స్పూన్స్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు ఆవాలు వేసి అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. చూసారా, ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసి ఎండుమిరపకాయలు వేస్తే బాగుంటుందండి తాలింపులోకి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే రెండు వేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా కలుపుకొని కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. చూసారా, కరివేపాకు వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని కొద్దిగా పసుపు వేసి కలుపుకొని మనం ఈ చింతనీళ్ళు పెట్టాం కదా, ఆ పులుసు మొత్తం వేసేయాలండి. వేసేసి బాగా కలుపుకొని ఇప్పుడే మనం సాల్ట్ తక్కువ ఉంటే చూసి వేసుకోవాలండి. చూసారా, ఒక రెండు సార్లు మరిగితే సరిపోతుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఫైనల్గా కొత్తిమీర వేసి ఒక టూ మినిట్స్ ఉడకనివ్వాలండి. చూసారా, కొత్తిమీర ఇలా వేసిన తర్వాత టూ మినిట్స్ ఉడకనిచ్చి స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుందండి. చల్లారిన తర్వాత హ్యాపీగా రైస్లో పెట్టుకొని తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆపేస్తున్నానండి. చూసారా ఎంత బాగుందో, ఇది టేస్ట్ అయితే బాగుంటుందండి. అసలు అది ఉడికేటప్పుడు ఎంత స్మెల్ వస్తుందంటే అంత బాగా స్మెల్ వస్తుంది. చూసారా ఎంత బాగుందో, లంచ్కి అయితే పర్ఫెక్ట్ అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చితే ప్రిపేర్ చేసుకోండి.